ఏమే హరిత?
ఏంది అవ్వ దొరసాని?
అబ్బో, దీనికి ఇంత కొత్త పేరు పెట్టిల్లవా?
హరిత.
ఏందిరో హరిత అయితే ఊపిరా తెల్ల కొట్టుకుంటున్నాం వారు డోలోడా.
ఓ.
అసలు నా పేరేందో చెప్తే లంజ కొడుక నువ్వు తెల్లారిరాక మంచిళ్ళు తాగవు, వీళ్ళు ఒక్క మనిషి లేచిపో.
బావా, మీకు మంచి లాగున్న మంచిదే కానీ ఇవాళ లేచిపోకుండా చూసుకో.
ఏ పేరో చెప్పే కదా.
ఓ రయ్యా, నేను శీకవరంగా పెట్రోల్ కాడ దిగి ఆ బంకు కాడ దిగి డోలు కొట్టుకుంటే ఈ కాలిని పొంచి వస్తా అంటే ఈ వాడోళ్ళందరూ అనుకుంటాను కదా, అబ్బాయి ఏంది ఈ బుచ్చవ్వ ఎన్నరు రాకపోయేది మన వాడకి, ఇది ఘోరము.
అత్తంటే. ఓ.
చదువుకొని అవన్నీ చూస్తే కూర్చున్నాడు కూడా లేడు కానీ
కూసున్నోడంటే ఏ దొడ్డికి పెట్ట లేడా దాదాపు వాడి ముందట నిల్చుంటే మళ్ళీ జరుపుకుంటా జరుపుకుంటే వెనక మొక్కన పోరా పైన జరుపుకుంటా ఆన్య పంటడా ఇంకా
దొడ్డి నువ్వు తెగపాడు వాడు లేచినాకనైనా ఆడనే ఉంటాడు.
ముందర పోయి నిల్చున్నాక పవన్ ఆన్య పంటడా వాడు చేతనైన డబ్బులు చేతగానోడైతే తలకాయ కిందికి వేసుకుంటాడు, చేతగానోడు అయితే వెనక ఏ పవన్ ఉంటారు ఇక పవన్ అటువంటి వాళ్ళు వెనక వెనక పైన తింటా అనుకుంటా పోరా ముందర పోయి నిలుస్తున్నాను.
పవన్ లేస్తారంటవా? గంత తెగపాడు ఉన్నాక ఊరుకుంటాడా? గట్ల కాదే, నీకు తెలియలేదా?
ఎట్లా నాకెట్లా తెలుస్తుంది అవ్వా, నాకు తెలియదు.
నీకు అసలే తెలియదా? నేను ఇప్పుడు నువ్వు తినకటే,
ఆ.
ఇది తినుకుతూనే వెళ్తాంది.
నేనిప్పుడు నీళ్ళు పోసుకున్నా కాదే.
ఓ నా సుతారం అయిపోయాను నీళ్లు, నేను ఆడాదికి రెండు సార్లు పోసుకుంటా నీళ్లు.
ఆ.
ఓ, నీకేం పుట్టిందే నువ్వు పోసుకున్నావు?
ఏందావో నీళ్ళంటే ఏం పాలతో చేస్తాం పెరుగుతో చేస్తాం రా కుక్కల కొడుక.
ఆ.
స్థానం అంటే అది కచ్చి స్థానం అంటే అవ్వా నేను పోయినా రాకిట్ల పండుగ నాడు మా అన్నగానికి రాకిడి గట్ట పోయినాడు స్థానం చేసి పోతే మళ్ళా మొన్న పోయిన పెత్రమాస నాడు ఆడాదికి ఒక్క దినమా బతుకమ్మని ఎట్లా వేరువ పుట్టాడు మురికితో నుంచి స్థానం చేసి బతుకమ్మని వేర్చిన.
ఓకే.
ఇప్పుడు
ఆ.
ఇప్పుడు ఎట్లా గతిలో తినుకుతేనే బయట పడుతుంది.
నువ్వు తినకకే, గట్ల కాదే.
ఎట్లా ఇప్పుడు నువ్వు అమ్మా నెలకు నెల తప్పిన వానవ్వ, నెలంటే ముప్పై రోజులు కాదవ్వా, దొరసాని ఒక గంట కాదా గడియ కాదా, ఏ నెల తప్పినవవ్వా?
ఇప్పుడు నేను నెల తప్పిన బిత్తిదాను.
ఆ.
ఫిబ్రవరి, జనవరి, మార్చా, ఏప్రిల్, జూలై, జూలై, ఆగస్టా, మే నెలనా, ఆ నెలనా, ఈ నెలనా?
మళ్ళా ఆన్ల ఆ నెల ఎక్కడ ఈ నెల ఎక్కడ?
ఆగో వెళ్ళిపోయేది ఆ నెల, మొదలకి వచ్చేది ఈ నెల.
అది కొత్త పేరు పెట్టినా బాగానే చదువు వస్తాను నీకు.
ఆ చదువు వస్తేనే మరి ఆ నెల ఈ నెల ఎరక నాకు. నేను చదివినంత చదువు ఈడ కూర్చున్న వాళ్ళు ఇరవై నాలుగు జిల్లాలలో నెక్స్ట్ రెండో మొగోళ్ళు లేడు నా అంత చదువు చదివినోడు.
ఏ పాటో డిగ్రీ పాస్ అయినా?
ఆ నర్సరీ చేసిన రిస్క్ అనిపించి పక్కకు పారేసిన.
ఓ డిగ్రీ పాస్ అయినావా? నర్సరీ అంటే
రెండు ఆలే మూడోది ముక్కత్తే చెప్పుతోని కొట్టు, ఆ ఆ మళ్ళా ఈ అత్తే చెప్పుతోని కొట్టు.
ఇదేనా నీ డిగ్రీ?
ఆ నర్సరీ ఏందా, నేను మొదట్నే ఉన్నా, అటు వెళ్ళలే,
అంటే నువ్వు ఇటు ఫస్ట్ ఉన్నావు.
ఇటు ఫస్ట్ ఉన్నా నేను, అటు లేను ఫస్ట్. అటు ఫస్ట్ ఉండాలంటే హైదరాబాద్ రాకపోవాలి, ఇటు అయితే ఈయనే ఉండొచ్చు.
గట్ల కాదే, అట్లా కాదే.
ఎట్లా నువ్వు
నేను ఇప్పుడు
ఆ. ఆ.
ఇప్పుడు
పొట్టతోటి ఉన్ననే బిత్తిరిదానా.
అవ్వ నాతో అప్పటి సందికి ఇట్లా చెప్తాను అనవా, నాకు ఇప్పుడు అర్థమా. పొట్టతోనంటే సమ్మేబా, పొట్టతోని పొట్టతోనున్న వారికి పొటాసు నువ్వు కలిపేస్తాం.
మరి అవ్వా నీకు డిఏపి అయ్యనా, కోరమండలం అయ్యనా, అమోని అయ్యనా, మూడు పదిహేను అయ్యనా, మరి లేకపోతే పొటాసే గురిగిల కరగబోసి పొద్దుగాల బీర్ సీసాలు పోసి కొద్దిగాల పెట్టినా గడగడగడగడ నీళ్ళ వస్తాయి.
మీ నాన్న పొలాన్ని నాన్న
ఎవరినైనా అడుగు ఇత్తులు కట్టికెళ్ళాలంటే నీళ్ళ సంపత్తి పొటాసే రప్ప పొట్టతోనున్నాక వారికి.
అయితే పొలానికి ఎత్తారు, మనుషులకు కూడా ఎత్తారా?
మరి తప్పున అదే పొట్టతో ఉంటేనైతే పొటాసే ఎత్తారు. మరి నాకు తెలిసింది అయితే కానీ ఎట్లా నువ్వు
గట్ల కాదే, నేను ఇప్పుడు నువ్వు తినకకే
ఆ
ఎట్లా గతిరా అయ్యా,
నాకు ఇప్పుడు అంత తిప్పినట్టు అవుతుంది.
ఇక తప్పినాక తిప్పదా?
ఆగో ఇప్పుడు రేవుకి వచ్చిన కదా నా అంత అంగుతున్నావే,
ఏందావో నీ అంత నేను ఎట్లా అంగుతానవ్వా? నీ బొత్త లేవనుగా నువ్వు పోతాను, నీ బొత్త చిన్నగా ఉండి నువ్వు కిందికి పోతాను, నా జర భారీ ఉండి నేను మీదికి వస్తాను.
నీకెప్పుడైందే కొత్త మరి
ఏందావో గిలాంజ కొడుకు పిల్లలుగానే బొత్త అనుకుంటా అంట బారాండి బొత్త.
ఏంటిది
నా అంత అంగాలే నువ్వు అన్న ఉండవా తనకు
పోషావత పొడుగా పోషావత పొడుగా తెల్లవంత నా హిడం చెయ్యా ఏ పిడాత పిడాత నా ఇది దొరుకుతున్నావా నేను కంట అనవా నీ అంతకి వాడన్నట్టు కంటే నేనే కందు కందు గాని నాకంత పురుగుదో వాళ్ళ అంజ కొడుక నేనే భార్య నా జనరల్ అంజ కొడుక పురుగు వాడన్నట్టు ఒడ్డు పొడుగు మనిషిని అయితే పొద్దున్న రాకట్ల పోయిన లంజముండనైతే మీ బొత్తలు బోర్ల పడితే నాకోసాన్ని చేసుకుంటారే ఓ సంవత్సరాల వారి కుక్కల కొడుక కొట్టుకొని కూర్చున్నదంటే నువ్వు ఎట్టెట్ట మాట్లాడినట్టురా అయ్యా.
కందు కందు కానీ నాకంత పురుగు వస్తుంది కదా ఏమో గట్లున్నావు. ఓ అవ్వ కొట్టుకుని కూర్చున్నది. ఓ
నేను ఇప్పటికప్పటి పదహారు ముళ్ళ కోక కడతా. ఈ కాలం నా సంవత్సరంలో టీవీలు చూసి పది ముళ్ళ గుడ్డ పేగులు కట్టి ఈ కాల పొల్లు భార్య భర్తలు కూడి బాయి కాడికి పోతుంటే పది ముళ్ళ గుడ్డను అయ్యే శాతకాక చేతులు డిప్పిన భర్త చేతికి ఇస్తాను, సింగులు పట్టుకొని నడుస్తాను, సీకవరింటికి వచ్చి నడు నొత్తంది అంటారు. అంబటల్ల రాక ఆకిలి అన్య పంట అంది పొద్దెక్క రాక ఏనా సమితి తలుపు తీస్తలేదు, సింగు కట్ట చేత పట్టి ఉడతలేదు.
ఓ సలికి సలికి సలికి
నేను ఇప్పటికప్పటి పదహారు ముళ్ళ కోక కడతారా, ముందర సింగులు కొట్టండి వెనక గిట్ల కూర్చోరాదు.
ఎందుకంటే నువ్వు అదంత మనిషి అవుతుంది
ఏ పిచ్చి పోడ పెద్ద పోరంత మనిషిని గట్లంటావు గాడిది.
కాదమ్మా, ఎందుకంటే మనిషి అంటానా?
సరే ఓ దేవుడా, ఈ కట్టం పాడువాడ రాకూడదుర్రా. మీరు ఎవర కడుపులు కాల్చే చేసి నాకు తలగబెట్టి కొండగట్టు మీద గుడ్ల కోసం చూసిన గిట్ల చూడవచ్చే పాయనేవో ముత్యాల సంపత్తి లేవంటే ఎంత పత్తెత్తు వాళ్ళు ఇంకా నన్ను చూస్తాను చేసిన పొడుగు కూర్చొస్తామని. ఇప్పుడు అక్కడ కట్టలేవయ్యా, చేసి తలగబెట్టి ఒక బండి మీద కూర్చున్నావు పోయి ఓవర్సారి ఏం పిల్లని పెడతావా కానీ చంద్రం పాడవాడ నీళ్ళాడితే ఇంత కట్టం ఎక్కడిది అవ్వా?
ఓ ఏ ఏ పేట అయితే
దేవుడు ఇదంత ఎక్కడిది? నేను చూడుకో మొన్నటికి మొన్న నాటయ్య పోయి నలభై మందిని కన్నా ఎకర వెలుపు పిడిసలేసినట్టు అనుకో పిల్లల వీడిచ్చి ఏ ఒక్క పంచకు రా దెబ్బకొక్కడు ఉసిల్ల టైపు ఎంత చక్రాల కిందనే పోయింది ఎవరు రాసుకొచ్చిండు బిడ్డ.
ఒకటేసారానే ఏరే మరి వాళ్ళందరూ
నలభై మందిని కంటే అవ్వా కన్న కన్న కడప పానం దొరకో వచ్చి ఎవడన్నా ఇత్తనానికి ఉన్నాడా లేడా అని సీకవడంగా అవ్వ ఒడ్డ పొంటొట్ల పోతే ఎలుకలు ఆడితే ఒక్కిద్దరు దొరికిందా, ఇద్దరైనా కాళ్ళ రోగవుదంజ కొడుకులు.
ఎవరే వాళ్ళు ఇద్దరు?
ఏ ఎవరెక్కడ మీరే డోలోడోగడు తాళ పొడోగడు.
బాబా నీ దగ్గర మాట వేయిందే,
ఆ
ఎందుకురా అయ్యా?
మీ ఇద్దరం కడుపులో పడ్డప్పుడు నువ్వు మందులు వాళ్ళ చక్కగా
ఏ పిచ్చిలంజ కొడుక, నేను మందులు వాడింది మీరు ఎట్లా మిత్తిల్లురా?
ఆ
మీరు కడుపునున్న నాడు నేను ఆవగినంత రంగు గెలిచినా కల తెలిసినా మనిషిని దిమ్మె దిమ్మె అప్పుడు ఎంత బలంగా ఉంచి మా పెదవా ముత్యాల సమ్మయ్యని అడగా ఆడ కూర్చున్నాడు. ఆ నా మాట వింటాను ఆరు కొడుక, ఇవాళ అవ్వదయ్యమైపా చేసుకున్న పెళ్ళాలు బెల్లాలు అయిరా లంజల చేతికి పోయిన కాడ నుంచి ఏం తింటానో ఏం గుర్తానో చెప్పుకుంటే గొప్ప కాదవా.
ఆ
మీరు ఏడ చూస్తారా కథ ఇట్టి అనుకుంటా.
బరాబరే
నా కొడుకులు నా చేతి పువ్వు తిన్నప్పుడు, నా పాలు కురిసినప్పుడు ఇంకా పందిరి కింద ఆడుకుంటే ఈ రోడ్డు పంచి పనికి పోయే మంది నా పోరగాళ్ళ చూసుకుంటా పోయి శరణక వరలు కలుసుకుంటా అనుకునేదట.
ఆ
ఓ లచ్చి పిల్లలు పోతు బొచ్చలు ఎవడన్నా ఆయువన్న మగవాని వాళ్ళు ఉన్నారా?
ఆ
వీని చెంపల పంచి ఒక కిలంత కూరెళ్తుంది అనగా పట్టిపోతే
ఓ మమ్మీ, ఈ చిన్న కొడుకు గబ్బర్ సింగ్ అనుకో.
ఓ వాని గద్దలన్నీ ఎండకపోతానై గబ్బర్ సింగుని అంటాడే అవ్వ. నాకు ఇజ్జత్ అనిపిస్తుంది వాడు గబ్బర్ సింగుని అంటే.
బాబా చిన్న కూడా పెద్దోడు టేక్ కర్ర అనుకో.
ఓ నీ కర్ర పాడు దాన్ని డబ్బున కోయించినట్టు అయితే అంత పొక్కలే వెళ్తాయి లోపల.
ఏ బరాబర్
ఆయువన్న శక్కే వెళ్ళదన్న ఓదర్సారి
అంత ఉచ్చిపోయి ఉన్నది.
ఓ
ఇదేదో కొంటతనం ఉన్నట్టున్నదవ్వా.
ఏ ఏం కొడతాను ఇంకా?
ఏం కొంటతనం ఎక్కడిగా మన ముత్యాల సమ్మయ్య పోతాడు, ట్రాక్టర్ తీసుకొస్తాడు, వెనుక డబ్బలేసుడు, వడ్డల్లకెళ్ళి దంచుడు, సలివాయుధల డెలివరీ అయితేనో అచ్చింట్లో వంటవు.
ఆ ఆ ఆ
ఇక సలివాగు దాటిందంటే కథం, ఇక కేసు మన చేతిలో అవుట్ ఆఫ్ కవర్ ఏరియా చేయి దాటిపోయినట్టే కేసు. ఇక సరేనమ్మ హాస్పిటల్ కొట్టుడు, బెడ్ మీద వండ పెట్టి అడ్డం పచ్చహొర్ర గుంజి తెల్ల కత్తి అందుకొని కట్టుకున్న గోసులు కొడుకును బిడ్డను తీసుడు నీ చేతిలో పెట్టుడు, గంట ఏం లేదు.
గుంచి
అయితే నేను గోయించుకోను,
నువ్వు కొద్దిగా పోయేందుకు గడ్డకే పడవు.
నేను గోయించుకోను.
అయ్యో మరి ఏందవ్వా ఈయన మునిగిపోనేమన్నా దేవర్ల కొంటతనం ఏమో తల్లి ఆ ఇంచెనక పోయి ఉప్పలమ్మకు మైసమ్మకు మొక్కిరానా?
ఉప్పలమ్మ మైసమ్మ గాలి మొక్కేది.
ఎవరికి మొక్కాలే
ఆ
మొక్కవలసిన దేవతలు ఎవరంటే నీస్కోరుడు భక్తి పరుడు మా గొప్ప దేవుడు గా కొండగట్టు మొక్కు.
తండ్రి? నీ వాంఛను కొండగట్టంజన్నా, నీ కొంటతనం అయితే నీ మాయ అయితే తల్లి పిల్ల సల్లా గడిచి గడ్డెక్కితే తప్పకుండా వచ్చే మంగళవారం నాడు తాళవోని పెళ్ళాన్ని పట్టుకొచ్చి మాలేయించుకత్త తండ్రి నీ వాంఛను.
ఆ ఎయ్యి పోదానికి ఎయ్యి.
వానికి నలుగురు ఉన్నట్టు దానికి వానికి ఎవరు పిల్లనే ఇత్తలేడు, ఇటోడు ఆటోడు అని వానికి ఓదానికి వెయ్యి తండ్రి నీ వాంఛను.
ఏ
ఎవడాలు రాయన్నా డబ్బులు నీ కొంటతనం అయితే వచ్చే సోమవారం నాడు డోలోని పెళ్ళాన్ని తీసుకొచ్చి నీ కొల్లారికి తానం చేయకముందే దారుణం చేయించుకొని మళ్ళా పట్టుకొస్తాం తండ్రి నీ వాంఛను.
దాన్ని దారుణం చేయించుకొచ్చినావు నాకు అన్ని పెట్టే.
తండ్రి నీ వాంఛను ఎవరాలు రాయన్నా నీకు ఇంకేమన్నా మొక్కులు తక్కువ ఉంటే అదే నీళ్ళ బండి మీద కూర్చున్నాడు ముత్యాల సంపదని తీసుకొస్తాను టంబాని కోల్యాగానికి వచ్చేస్తా తండ్రి నీ వాంఛను. అయ్యా ఓ సంపదయ్యా, ఇయ్యాల సంధిగా నువ్వు నీళ్లు పోసుడు బంధు, టెంట్లేసుడు బంధు, బాయికారి పోవుడు బంధు, పొలంకారి పోవుడు బంధు, బరండావుడు బంధు, బీరు దావుడు బంధు, ఊళ్ళో పెత్తనం బంధు, ఇంట్లో ఇప్పుడు రాజకీయం బంధు.
బంధు.
ఇక లింగంలో రాయన్న కూర్చుంటే నిమ్మెడకో పంచి పూల దండ బయట తాగుడు ఊరు చుట్టూ తిరిగి రావాలి.
ఆ.
టంబం కడ కట్టేస్తే లింగానికి ఎదురుగా వండాలి. ఇక అవ్వ డెలివరీ అయిందని తెలిసినాక మైలారం వచ్చి మారారుగా బతుకు నీ దండం పెడతా పోయి గుళ్ళ పండుపో.
ఏ పూలమ్మ, మా ఇద్దరు భార్యకు దానం చేస్తావు, నువ్వు వచ్చి మా ముగ్గురి సంసారం చేస్తావే.
ఓ అయ్యా ఇలా ముగ్గురే వాళ్ళరా.
ఇక్కడ మీ ఇద్దరు అక్కడ సంపదన్న.
ఇవాళ సంపతికి పోరా మీకు రానా?
ఓ మాకంతా సంపదన్నకే పో.
సంపతికి అయ్యాం పెద్దగా ఉన్న అది మరిది భార్యనా?
మరి బాగా.